టిడిపిలో చేరిన వైసీపీ నేత సినీ నిర్మాత ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల ఆయన టీడీపీ బాట పట్టిన మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ రాష్ట్ర ఎస్సీ కార్యదర్శి పారిపల్లి రామారావు ప్రముఖ సినీ నిర్మాత ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతారావు టీడీపీలో చేరారు విశాఖ టీడీపీ ఎంపీ అభ్యర్థి ఎం శ్రీ విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి సమక్షంలో పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ముందుగా అడవివరం నుంచి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం వరకు టీడీపీ కార్యకర్తలు కంచర్ల అభిమానుల ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు అనంతరం ఏర్పాటు చేసిన సభలో కంచర్ల అుధారావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ అని విశాఖ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి వెలగపూడిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు పక్క పార్టీల వారు సైతం వెలగపూడి రామకృష్ణ బాబు ప్రజలపై చూపించే ఆప్యాయత అనురాగాన్ని మెచ్చుకుంటున్నారన్నారు అతిథిగా పాల్గొన్న ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ మాట్లాడుతూ వైసీపీలో నెల రోజులు కూడా నిలవలేకపోయారు మంచి వ్యక్తి సేవా తత్పరుడు అచ్యుతారావుని అని అన్నారు అలాంటి పేద ప్రజలకు సేవ చేసేవారికి ఇబ్బంది పడే పరిస్థితి ఉన్న వైసీపీలో ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి అని ప్రశ్నించారు అనంతరం ఎమ్మెల్యే వెలగపూడి మాట్లాడుతూ ఖచ్చితంగా కూటమి ఘన విజయం సాధిస్తుందన్నారు అచ్యుతారావు రాకతో నాకు వెయ్యి ఏనుగుల బలం చేకూరిందని అన్నారు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అచ్యుతారావు సేవలను కొనియాడుతూ ఇలాంటి సేవా గుణాలు కలిగిన వ్యక్తి టీడీపీలో చేరడం చాలా శుభ పరిణామమని ఆయన వెంట ఇన్ని వేల మంది అభిమానులు రావడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగించిందని అన్నారు దేవుడు ఈ విధంగా మా అంచచ్చితరావు గారు మాకు ఇచ్చిన అవకాశాన్ని నిజముగా వీళ్ళందరూ దీవించబడాలి ఒక్కరూ కూడా ప్రభు ఇందులో ప్రతి ఒక్కరూ ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఏం చేసినా తెలుగుదేశం పార్టీ ద్వారా ఈరోజు మనం మన మన అభ్యర్థి ఎవరైతే వెలపుడు రామకృష్ణ బాబు గారు ఉన్నారో ఆయనకి ఒక మంచి అలవాటు ఈరోజు నియోజకవర్గంలో ఆయనకు ఒక మంచి పేరు ఉంది ఏంటంటే ఎంతమందిలో ఒక మనిషి ఉన్నా ఆయన్ని పేరు పెట్టి పిలవగల శక్తి ఈ విశాఖపట్నంలో నాయకుల్లో ఒక వెలపుడు రామకృష్ణ బాబు గారికి ఉంది ఆయన ఎవరికి ఏం చేశారో చేయలేదు అది పక్కన పెడితే ప్రతి ఒక్కరు కోరుకునేది ఆప్యాయత ఆ ఆప్యాయతని ఇవ్వగలిగే వ్యక్తి మన వెనకూడ రామకృష్ణ బాబు గారు ఇది ఏ పార్టీ వాళ్ళైనా అది ఒప్పుకొని తీరాల్సిందే మరి అలాంటి రామకృష్ణ బాబు గారికి నేను సపోర్ట్ చేయడు అలాంటి వ్యక్తిని మళ్ళీ నాలుగోసారి మనం ఈ యొక్క ఆరిలో నియోజ ఈ మన తూర్పు నియోజకవర్గం నుంచి గెలిపించుకుంటే ఈ నియోజకవర్గంలో కొన్ని ప్రాబ్లమ్స్ మనకు ఉన్నాయి ఆయన మరి ఎంత కష్టపడిన మూడు సార్లు గెలిచిన దాంట్లో ఒక్కసారి మాత్రమే ఆయన అధికారంలో ఉండడం జరిగింది చాలామందికి ఈ విషయం తెలియాలి కూడా మరి మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసి ప్రత్యర్థులు మైక్ దొరికిందంటే వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు అలాంటి కుసంస్కారం నాకు లేదు కానీ నేను స్మూత్గానే దానికి ఆన్సర్ ఇవ్వదలుచుకున్నా ఏంటంటే మరి ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఆయన ఆ ఉన్న ఐదు సంవత్సరాలు మన నియోజకవర్గానికి కావలసిన అన్ని కార్యక్రమాలని ఆయన చేయడం జరిగింది ఈ పది సంవత్సరాల గ్యాప్లో ఏదైతే ఉందో ఆ పది సంవత్సరాల్లో అతను పని చేస్తానన్నా చేయనిచ్చే పరిస్థితి ఎక్కడ లేదు కాబట్టి మరి అలాంటి వ్యక్తిని ఈసారి అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితమైన మెజార్టీతో కూటమి ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన మెజారిటీతో అధికారం రాబోతుంది మన ఆయలో నియోజకంలో ఉన్న ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నెరవేరబోతున్నాయి ఇది నిజం కాబట్టి మనం అందరూ ఆలోచించి కాల కాలమైంది మరి ఎండ ఎక్కువగా ఉంది మరి అందరూ సమయాభావం వల్ల మరి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మరి ఎక్కువగా మాట్లాడకుండా మన రెండు ఓట్లు ఏవైతే ఉన్నాయో ఒకటి ఎంపీ గారికి సైకిల్ గుర్తు మీద అలాగే ఎమ్మెల్యేగా వెలపూడి రామకృష్ణ బాబు గారికి సైకిల్ గుర్తు మీద వేసి అధిక మెజారిటీతో గెలవడం అనే తథ్యం అందులో సమస్య లేదు మెజారిటీ మనకు ముఖ్యం మెజారిటీ మొదట మొదట ఆయనకి ఏదైతే మెజారిటీ వచ్చిందో యాభై వేల మెజార్టీ వచ్చిందో మళ్ళీ ఇప్పుడు ఆ మెజారిటీతో గెలిపించాలని మనసుల కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నేను మరొక్కసారి వివరించుకుంటూ మరి నా యొక్క ఉపకాచార ట్రస్ట్ సభ్యుడు మరి అమరేశ్వర్ అమర్ తను నా యాక్టివిటీస్లో మంచి మంచిగా పార్టిసిపేట్ చేసేవాడు మరి తనని ఒక వ్యక్తి చంపినప్పుడు ఆమె ఎవరో మాకు తెలియదు కానీ ఆమె తనని పిలిపించి తన ద్వారా ఉద్యోగాలు చేస్తామని చెప్పి అందరికీ నమ్మించి కోట్ల రూపాయలు కలెక్ట్ చేసుకొని ఆ డబ్బులు తిరిగి అడిగేట అడిగే పరిస్థితుల్లో డబ్బులు ఇస్తానని పిలిపించి తన్ని లాస్ట్ పదమూడవ తేదీన దా అతి దారుణంగా రాళ్ళతో బండరాళ్ళతో కొట్టి పన్నెండు మంది చంపేయడం జరిగింది మరి అలాంటి వ్యక్తిని మరి ఎంతో వాళ్ళ కుటుంబంతో రూట్న పడింది అలాంటి వ్యక్తికి సపోర్ట్ చేయాలని నేను అనుకున్నా మరి ఎన్నో పార్టీ పెద్దల్ని నేను విన్నవించుకోవడం జరిగింది వాళ్ళందరూ కూడా ఎడమకం పెడముఖం పెట్టి కనీస పరామర్శ కూడా రాని పరిస్థితి ఈ రోజు వరకు ఆ కుటుంబానికి నేను వెన్నంటే ఉంటూ మొన్న నా సోదరుడు మూర్తి యాదవ్ గారు ఆ రోజు పిలిచి మన కూటమి మొత్తం మీకు వెనుకుంటుంది అన్నా మీరు ఇంకేం భయపడొద్దు అని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని కూడా వాళ్ళకు భరోసా ఇచ్చి ఎంతవరకైనా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లి వాళ్ళని వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడతామని ఈ సభా వేదిక మీద నుంచి నేను ప్రమాణం చేస్తూ మరి వెళకూరు రామకృష్ణ బాబు గారు కూడా గెలు